దేవుని యొక్క నామానికి స్తోత్రం. మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శుభనామంలో నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో గనక మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు మనకి స్వాతంత్ర్యమును అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు ప్రసంగపు యొక్క అంశం స్వాతంత్ర్యం. ప్రసంగపు యొక్క అంశం స్వాతంత్ర్యం. ఈ స్వాతంత్ర్యాన్ని ప్రపంచానికి ఇచ్చింది ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయా దేశాలకు ఒక్కొక్కరి నాయకత్వంలో స్వాతంత్ర్యాలు కలిగాయి, కానీ ఆ దేశాల ప్రజలకి స్వాతంత్ర్యం రాలేదు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరికీ స్వాతంత్ర్యాన్ని అనుగ్రహించింది యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ప్రపంచానికి స్వాతంత్ర్యం అనుగ్రహించబడింది. ఏ విషయాలలో, ఏ అంశములో మనిషికి స్వాతంత్ర్యం వచ్చింది అంటే మనుషులకు పాపము నుండి స్వాతంత్ర్యం వచ్చింది, అపవిత్రత నుండి స్వాతంత్రం వచ్చింది, పాప సంబంధమైనటువంటి క్రియల నుండి మనిషికి దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు, యేసు దేవుడు స్వాతంత్ర్యాన్ని ప్రజలకు అనుగ్రహించటాన్ని మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు స్వాతంత్ర్యమును మనకు అనుగ్రహించిన సర్వశక్తి కలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. Praise the Lord, హల్లెలూయా. ప్రపంచంలో మనుషులందరికీ కూడా ఆయన స్వాతంత్ర్యం ఇచ్చారు. ఏలే వారికి అంటే రాజులైన వారికి, అధికారులైన వారికి, అదే రీతిగా తర్వాత ప్రజలను పరిపాలించేటువంటి పాలకులకు, అట్లాగే సామాన్య ప్రజలకు కూడా, యజమానులకు, దాసులకు కూడా స్వాతంత్ర్యం ఇచ్చింది యేసుక్రీస్తు ప్రభు వారు. ఈ స్వాతంత్ర్యం ఏ విధంగా మనకు ఆయన ఇచ్చారంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంభాల నుండి యేసుక్రీస్తు ప్రభు వారు మనకి స్వాతంత్ర్యాన్ని ప్రసాదించినటువంటి గొప్ప దేవుడు. ఎట్లా ఆయన మనకి స్వాతంత్ర్యం ఇచ్చారో బైబిల్ గ్రంథం చెప్తున్నటువంటి మాటను కనుక మనం చూసినట్లయితే యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనాన్ని కనుక మనం చూస్తే ఏ విధమైనటువంటి స్వాతంత్ర్యమో బైబిల్ మనకు తెలియచేస్తుంది. అప్పుడు సత్యము మిమ్మను స్వతంత్రులుగా చేయును. చాలు. సత్యము ద్వారా స్వతంత్రులు చేశారు యేసుక్రీస్తు ప్రభు వారు మనల్నట సత్యము ద్వారా స్వతంత్రులు చేశారు. ఆ పై వచనాన్ని 31 వచనాన్ని చదివితే, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు ఆ వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయుండి సత్యమును గ్రహించెదరు. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక విషయాన్ని అక్కడ తెలియజేయడాన్ని మనం చూస్తున్నాం. మీరు నా వాక్యమందు నిలిచి ఉంటే, యేసు ప్రభు వారు ఈ పాపము నుండి, మోసము నుండి, దగా నుండి, పాప సంబంధమైన ప్రతి క్రియ నుండి మనుషులకు స్వాతంత్ర్యాన్ని ఏ విధంగా ఇచ్చారంటే ఆయనను గూర్చినటువంటి వాక్యము ద్వారా ఇచ్చారు. కాబట్టి నా వాక్యమందు గనుక మీరు నిలిచి ఉంటే సత్యాన్ని గ్రహిస్తారు అని యేసు ప్రభు వారు చెప్పారు. ఎవరైతే సత్యాన్ని గ్రహిస్తారో వారిని ఆయన ఆ సత్యము వారిని ఏం చేస్తుందట? స్వతంత్రులుగా చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు తన వాక్యము ద్వారా సత్యమును వెల్లడి చేసి ఆ సత్యము ద్వారా మనల్ని ఏం చేశారట? స్వతంత్రులుగా చేశారు. ఈ కార్యక్రమం అంతట్లో కూడా బైబిల్ గ్రంథంలో మనం గనక చూస్తున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 17వ వచనంలో, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 17వ వచనంలో ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండును అక్కడ స్వాతంత్ర్యం ఉండును. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు తన వాక్యము ద్వారా సత్యములోనికి ఆత్మ ద్వారా నడిపిస్తున్నారు. ఎట్లాగట? ఆత్మ ద్వారా, అంటే ఈ క్రియల ద్వారా. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు వాక్యము ద్వారా సత్యమును గ్రహిస్తున్నాం. సత్యమును గ్రహింప చేసేది పరిశుద్ధాత్మ దేవుడు. అర్థమవుతుందా? వాక్యాన్ని బోధించేది పాస్టర్ అయితే, దేవుని యొక్క వాక్యం ఉన్నదున్నట్టుగా బోధిస్తుంటే, సత్యం వెల్లడవుతుంటే, ఆ వెల్లడవుతున్నటువంటి సత్యములో నుంచి యేసుక్రీస్తు ప్రభు ఆత్మ, దేవుని యొక్క ఆత్మ లేక పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? సత్యమును గ్రహించేలా చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆత్మ మనల్ని ఏం చేస్తున్నాడట? సత్యములోనికి నడిపిస్తున్నాడు. Praise Lord, హల్లెలూయా. సత్యములోనికి నడిపిస్తున్నాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభువు తన వాక్యము ద్వారా సత్యములోకి నడిపిస్తున్నాడు. వాక్యము ద్వారా సత్యమును గ్రహించేటట్లు చేస్తున్నది పరిశుద్ధాత్మ దేవుడు. చాలా మంది పరిశుద్ధాత్మ యొక్క విస్తృతమైనటువంటి విషయాలు ప్రజలకు అర్థం కాదు. ఏదో ఒక్కదానికి పరిమితం చేసి పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అంటారు. ఏ ఒక్కదానికి పరిశుద్ధాత్మను గురించి చెప్పాలంటే చాలా విశాలత ఉంది. ఆయన ఇప్పుడు నీకు స్వాతంత్రం ఇస్తున్నాడు, వాక్యము ద్వారా సత్యమును గ్రహించేలా చేసి. ఎన్ని విధాలుగా మనకి ప్రభు స్వాతంత్రం ఇస్తున్నాడో 5 విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఎన్ని? 5. గడిచిన వారం వాక్యం ఏంటి? 5 అంశాలు, 5 గురించి స్తోత్రం చెప్పండి. సరే, ఇప్పుడు ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా, అప్పుడు ఈ సత్యములోనికి దేవుడు మనల్ని ఏం చేయాలి? ఎక్కడా ఒక విందు జరుగుతుంది అనుకోండి, ఆ విందుకి ఏం చేయాలా? పిలవద్దు, పిలవ పెట్టిన పేరంటానికి వెళ్ళం కదా. ఆయన కూడా మనల్ని పిలుస్తున్నారు ఉన్నతమైన పిలుపుతో, అంతే కదా. తన పరిశుద్ధమైన పిలుపుతో మన పట్ల ప్రేమతో ఆయన పిలిచారు. గలతీయులకు రాసిన పత్రిక మనం ఇప్పుడు చదివేటువంటి భాగంలోనే 5వ అధ్యాయంలోనే 13వ వచనంలో ఓ మాట దయచేసి చదువుదాం. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులయుండుడి.
ప్రియులరా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకు చెప్తుందంటే మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడ్డారు. ఎట్లా పిలువబడ్డామట? స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడ్డాము. అందరం కూడా స్వతంత్రంగా ఉండడానికి పిలువబడ్డాం. ఎక్కడి నుంచి స్వతంత్రం? పాపపు క్రియలు, శరీర క్రియలు, పాపపు క్రియలకు బానిసలుగా బ్రతకకుండా, బానిసత్వం చేయకుండా. పాపం చేసేవాడు పాపములకు దాసుడు. ఆ రీతిగా ఉండకుండా ప్రభు మనల్ని విడిపించారు. విడిపించేటువంటి మనల్ని ఏం చేశారట? ప్రేమకు మీరు దాసులై ఉండండి, ప్రేమ కలిగిన వారే ఒకరికొకరు, అంటే ప్రేమ కలిగి ప్రేమకు దాసులై ఉండాలి. అంటే మీరు స్వాతంత్ర్యం అని చెబుతూ మొదటి పదంలో మీరేమని చెప్తున్నారు? మళ్ళీ దాసులుగా ఉండమని చెప్తున్నారు కదా అని మీరు ఆలోచించవచ్చు. అంతే కదండి. మీకు అర్థమైందని నేను చెప్పేది? స్వతంత్రులుగా ఉండడానికి, స్వేచ్ఛగా ఉండడానికి పిలిచి మళ్ళీ మీరు ఎక్కడ దాసులై ఉండమనే చెప్తుంది బైబిల్. ఎందుకనంటే బైబిల్లో యేసుప్రభు వారు చెప్పారు, ఒక వ్యక్తి ఇద్దరికి దాసులుగా ఉండ నేరడు. ఇద్దరికి, అటు సాతానికి అంటే అటు సిరికి, ఇటు దేవునికి, ఇద్దరికి దాసులుగా మనం ఉండలేము అని బైబిల్ గ్రంథం మనకు తెలియచేస్తా ఉంది. కాబట్టి ఇద్దరికి దాసులుగా ఉండలేని అనుభవంలో మనం ఇప్పుడు ఏం చేయాలి? ఒకరికి దాసులం అవ్వాలి. ఎవరికి దాసులం అవ్వాలి? శిక్షావిధి లేని దేవునికి దాసులం కావాలి. స్తోత్రం చెప్పాలి. పరలోకమును అనుగ్రహించే దేవునికి మనం దాసులం కావాలి. మన జీవితాల్ని పరిశుద్ధపరిచే దేవునికి మనం దాసులుగా ఉండాలి. అందుకని ఆయన మనల్ని పిలిచింది. ఈ పిలుపు దేనికి అంటే ప్రేమ కలిగి దాసులై ఉండుటకు. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా శిష్యుల పాదాలు కడిగారు. ఏం చేశారట? శిష్యుల పాదాలు కడిగారు. మీరు ఒకరికొకరు ఎట్లా ఉండమని చెప్పారు? దాసులై ఉండండి అని చెప్పారు. కానీ ఈనాటి క్రైస్తవ్యం ఏం చేస్తుందంటే, నేను నీకు పైన పెత్తందారిగా ఉంటాను, నీవెప్పుడూ నాకు దాసుడిగా ఉండు, నీవు నాకు సెక్యూరిటీగా బ్రతుకు, నన్ను పబ్లిసిటీ చేసేవాడిగా ఉండు, నీకు ఒక ఇంత జీతం ఇస్తాను, నా పేరే వినపడాలి, నువ్వు కనపడకూడదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, అందరం కలిపి యేసుక్రీస్తు ప్రభువుని గురించి చెప్పాలి, ఆయన గురించి ప్రకటించాలి, ఆయన గురించి ప్రజలకి తెలియచేయాలి. ఆయన గురించి మాత్రమే తప్ప మనల్ని మనం చెప్పుకోవడం కానీ, ఇంకొకరిని కానీ, ఒకరిని తగ్గించడం కానీ, ఒకరిని హెచ్చించడానికి కానీ అవకాశం బైబిల్ మనకి ఇవ్వలేదు. కేవలం మనం చేయవలసింది ఏంటంటే ప్రేమ కలిగి, దేవుని పట్ల ప్రేమ కలిగి, వాక్యం పట్ల ప్రేమ కలిగి, వాక్య విధానం పట్ల ప్రేమ కలిగి, సంఘం పట్ల ప్రేమ కలిగి, సంఘంలో ఉన్న బిడ్డల పట్ల ప్రేమ కలిగి, కుటుంబంలో ఉన్న వ్యక్తుల పట్ల ప్రేమ కలిగి మనం ఏం చేయాలి? దాసులయుండుడి. స్తోత్రం చెప్పాడు. మొదటిగా వాక్యానికి మనం దాసులం కావాలి. స్తోత్రం చెప్పండి. ప్రార్థనకు మనం దాసులం కావాలి.
పరిశుద్ధంగా బ్రతకడానికి మనం దాసులం కావాలి. ఇది ఎట్లా ఉంటుందో చెప్పమంటారా? నాకు ఏ కోరికలు ఉండకూడదు అని ఒక ఆలోచన, ఒక కోరిక, అది కూడా కోరికేగా. నాకు ఏ కోరికలు ఉండకూడదని నేను కోరిక కోరుకున్నాను అనుకోండి, దేవుడు ప్రత్యక్షమైతే అది కూడా కోరికే కదా, కోరికే. దాసులుగా ఉండకుండా మిమ్మల్ని స్వతంత్రులుగా చేయడానికి యేసుప్రభు వారు వచ్చారు అని చెప్తున్నటువంటి ఆ సందర్భంలోనే మరలా తిరిగి మనం వాక్యానికి దాసులుగా ఉండాలి, పరిశుద్ధతకు దాసులుగా ఉండాలి, ప్రేమకు దాసులుగా ఉండాలి. ప్రైజ్ అలాట్ కదా. ఈ రీతిగా మొదటిగా మనం దాసులై ఉండాలి. మొదటి భావం, మొదటిది దాసులై ఉండుడి. అందుకు ఆయన మనల్ని పిలిచారు, ప్రేమతో పిలిచారు. ఎట్లా పిలిచారు ఆయన? ప్రేమతోనే పిలిచారు. ఒకటి దాసులై ఉండుడి. రెండో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దయచేసి చూడండి బైబిల్ గ్రంథంలో నుండి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 25వ వచనం. స్వాతంత్ర్యమును ఇచ్చు సంపూర్ణమైన నియమంలో తేరి చూచి నిలకడగా ఉండువాడు ఎవడో వాడు విని మరుచువాడు కాక క్రియలు చేయువాడై తన క్రియలలో ధన్యుడగును. అయితే స్వాతంత్ర్యమును ఇచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని గ్రహించువాడు కాక మరచువాడు కాక క్రియలు చేయువాడయుండి, విని మరచువాడు కాక క్రియలు చేయువాడుండి తన క్రియలలో ధన్యుడై ఉండాలి. అంటే కూడా ఒక నియమాన్ని ఆయన మనకు చెప్తున్నారు. సంపూర్ణమైన నియమం యేసుక్రీస్తు ప్రభువుల స్వాతంత్ర్యానికి ఇవ్వబడినటువంటి నియమం. ఈ నియమంలో మనం ఉండవలసేటువంటి విషయాన్ని ఆయన చెప్తున్నటువంటి మాట గనక చూస్తున్నట్లయితే క్రియలు చేయువాడై ఉండాలి అని. ఏం చేయాలట? క్రియలు చేయువాడై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు మనల్ని స్వతంత్రులుగా చేసింది దేవుని క్రియలు చేయడానికి. ఏ క్రియలట అంటే ఇంతకుముందు ఏ క్రియలు చేశాం? సాతాను క్రియలన్నీ చేశాం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువుకు సంబంధించిన క్రియలు చేయాలి. మతపరమైన క్రియలు కాదు, ఆత్మ సంబంధమైన క్రియలు చేయాలి. ఒక ప్రత్యేకమైనటువంటి నియమంతో దేవుడు ఈ క్రియలను మనకేం చేశారట? ఏర్పాటు చేయడాన్ని మనం చూస్తున్నాం. ఈ క్రియలను మనం చేయాలి. క్రియలు లేనివాడు మృతుడే కదా. అంతేకాదు, విశ్వాసము ఉండాలి, విశ్వాసం దాని క్రియలు ఉండాలి. క్రియలు లేని విశ్వాసము మృతం. చాలా మంది జీవితాల్లో బ్రెయిన్ డెత్ జరుగుద్ది యాక్సిడెంట్లుగా. కొన్నిసార్లు అనారోగ్యంలో కూడా బ్రెయిన్ డెత్ అవుద్ది. ఇక వాళ్ళు ఇక క్రియ కాళ్ళు కదపరు, చేయి కదపరు, నిలుగుడ్లు అట్లా పడిపోయి ఉంటే ఏమీ చేయరు, అచేతనంగా పడి ఉంటారు. అట్లాంటి వాళ్ళని డాక్టర్లు చివరికి సలహా చేసి ఆ కుటుంబస్తులకు నచ్చ చెప్పి, అటువంటి వ్యక్తి మీకు ఏ రీతిగా ఉపయోగపడడో, ఏమీ చేయలేరు, మీరు ఏదో నోట్లోనూ అట్లా శీలం లెక్కిస్తా ఆ ద్రావకం పోస్తూ ఉంటే ఏదో అరుగుతూ ఉంటే ఒక మిషన్ లాగా ఉంటాడు తప్ప ఇక బ్రతకడు, కళ్ళు తిప్పడు, చూడడు, మాట్లాడు, బయటికి రాలేడు, పూర్తిగా డెడ్ అయిపోయింది బ్రెయిన్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇతన్ని ఎవరికన్నా ఏం చేయాలి, అవయవ దానం చెయ్యండి అని అవయవ దానానికి ఇచ్చేస్తారు. అంటే కిడ్నీస్ పనికి వచ్చేవాళ్ళ కిడ్నీస్, పనికి వచ్చేవాళ్ళ కళ్ళు, తర్వాత లివర్ పనికి వచ్చేవాళ్ళకి లివరు, ఎట్లా దానం చేసేయమని ఎట్లాంటి సంఘటనలు అప్పుడప్పుడు జరుగుతాయి. అందుకే క్రియలు లేని క్రైస్తవ్యం వద్దు. స్తోత్రం చెప్పండి. ఏమి లేని క్రియలు లేని క్రైస్తవ్యం వల్ల ఉపయోగం లేదు. దేవునికి మహిమకరమైనటువంటి క్రియలు మనకు అవసరం. Praise the lord, హల్లెలూయా. అందుకని మనకి ఆయన ఇచ్చినటువంటి నియమం ఏంటంటే క్రియలు కలిగి బ్రతకండి అని. స్తోత్రం చెప్పండి. అంటే ఈ స్వాతంత్ర్యంలో ప్రభు మనకి చెప్పినటువంటి 5 విషయాలు. ఒకటి, ప్రేమ కలిగి దాసులై ఉండండి. రెండవది, నియమానుసారంగా క్రియలు కలిగి ఉండండి. ఏం కలిగి ఉండాలట? క్రియలు కలిగి ఉండాలి. ఒక నియమం లేకపోతే క్రియలు ఎటుపడితే అటు వెళ్ళిపోతాయి, దేవునికి ఏం తీసుకొస్తాయి? అవమానం తీసుకొస్తాయి. ఆ రీతిగా మనం ఉండకూడదు. రెండో విషయం క్రియలు, క్రియలు, క్రియలు. అందుకనే చాలా మందిని చెప్తాడు పాపముల గురించి ఆయన చెబుతూ ఓ మాట దయచేసి చదువుదాం చూడండి. ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీ 2వ అధ్యాయం ప్రారంభం 1-2 మాటలు. మీరు అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. చచ్చిపోయి ఉన్నవాడు. ఇంకో చోట అంటాడు, సుఖభోగముల యందు ప్రవర్తించినది బ్రతికి ఉండినను చచ్చిన దానితో సమానము. క్రియలు లేని విశ్వాసము మృతము. ఇట్లా ఎన్నో విషయాలు చచ్చిపోయినటువంటి అనుభవంలో మనమున్నాం. మేలైనది చేయనిరిగి అలాగు చేయడం లేదు గనక మనం పాపులమయ్యాం. మేలైనది చేయనిరిగి అలాగు చేయకుండుట వలన మనం పాపులమయ్యాం. పాపంలో వచ్చే జీతం మరణమయ్యింది.
అటువంటి మరణం పరిస్థితుల నుంచి విడిపించబడాలంటే మనం ఆత్మ సంబంధమైన నీతి క్రియల్లో బ్రతికి ఉండాలి. నీతి క్రియలలో బ్రతికి ఉండాలి. నియమానుసారంగా తప్పనిసరిగా క్రియలు కలిగిన వారమై ఉండాలి. మందిరానికి వచ్చే విషయంలో క్రియలు కలిగి ఉండాలి. ఉపవాస ప్రార్థన విషయంలో క్రియలు కలిగి ఉండాలి. గృహ కూడికల విషయంలో క్రియలు కలిగి ఉండాలి. ఎదుటి వారికి సువార్త చెప్పే విషయంలో క్రియలు కలిగి ఉండాలి. క్రియలు, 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 క్రియలు చాలా ప్రాముఖ్యమైనవి మన జీవితాలకి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ స్వాతంత్ర్యము మనం క్రియలు చేయడానికి, ఏం చేయడానికి? క్రియలు చేయడానికి. క్రియలంటే మనం ఎట్లా ఉండాలి? చేసే క్రియలను బట్టి వీళ్ళు యేసు ప్రభువుని నమ్ముకున్నారు అనిపించాలి. స్తోత్రం చెప్పండి. చేసే క్రియలను బట్టి వీళ్ళు యేసయ్యను నమ్మినటువంటి ప్రజలు అనేది ప్రజలకు అర్థమైపోవాలి. అటువంటి క్రియలు కలిగి ఉండాలి. నేను పాస్టర్, నేను పాస్టర్ మాటి మాటికి డోలీ చెప్పుకున్న డుడ్డు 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 చెప్పుకోవాల్సిన పని ఏమీ లేదు. నేను విశ్వాసిని, నేను విశ్వాసిని అని చెప్పుకోక్కర్లే. నీ భాషను బట్టి నువ్వేదైతే చెయ్యనంటున్నావో దాన్ని బట్టి నువ్వు విశ్వాసం తెలుస్తుంది. నీవేదైతే చెయ్యడానికి ఇష్టపడుతున్నావు, నీ భాషలో ఎక్కడైతే జాలి, కనికరం, ప్రేమ, తగ్గింపు కనబడుతున్నాయో అక్కడ దేవునికి మహిమకరమైనటువంటి విషయాలు మన జీవితాల్లో కనబడుతుంటాయి. Praise the Lord, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక రెండవది క్రియలు. ఏంటంటే క్రియలు కూడా ఎట్లా ఉండాలి? నిలకడగా ఉండాలి. దాసులుగా ఎట్లా ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. మూడో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యాకోబు పత్రిక అక్కడే 2వ అధ్యాయం 12వ వచనం. స్వాతంత్ర్యమును ఇచ్చు నియమము చొప్పున తీర్పు పొందబో వారికి తగినట్టుగా మాటలాడుడి, అలాగుననే ప్రవర్తించుడి. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పును పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. స్తోత్రం చెప్పండి. యాకోబే వ్రాశాడు దీన్ని. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడు యాకోబు అన్య దేశాల్లో చెదిరినటువంటి యూదులకు వ్రాశాడు. ఏమని రాస్తున్నాడు అంటే ఈ పదాన్ని? తీర్పు గొప్పదా, కనికరం గొప్పదా? ఇప్పుడు మీరు ఏది గొప్పదంటారు? తీర్పు గొప్పదా, కనికరం గొప్పదా? కనికరం గొప్పది. యేసుక్రీస్తు ప్రభు వారు చేసింది అదే. తీర్పు మన కొరకు పొంది ఆయన మనకేమిచ్చారు? కనికరాన్ని ఇచ్చాడు. పాపులం మనం, తీర్పు ఆయనకి, వ్యాధి మంది తీర్పు ఆయనకి, బాధ ఆయనకి, అన్ని ఆయన మీద వేసేసుకున్నారు. వేసుకుని యేసుక్రీస్తు ప్రభు వారు చేసినటువంటి పని ఏమిటంటే, మనకేమో ఆయన ఏమిచ్చారు? కనికరాన్ని ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభు బిడ్డలుగా బ్రతకడానికి స్వాతంత్ర్యమునిచ్చు నియమము చొప్పున తీర్పు పొందవరకు తగినట్టుగా మాట్లాడండి. మనకి తీర్పు ఉంది అని జాగ్రత్తగా మాట్లాడాలి. ఎట్లాగట? మన నోటికి ఏం పెట్టుకోవాలి? కళ్ళెం పెట్టుకోవాలి. ఏం పెట్టుకోవాలి? కళ్ళెం. తర్వాత మన మాటలు ఎట్లా ఉండాలి? కొద్దిగా ఉండాలి. ఎట్లా ఉండాలట? కొద్దిగా ఉండాలి. ఇంకెట్లా ఉండాలి? బైబిల్ గ్రంథం ప్రకారంగా ఉప్పు వేసినట్లుగా మన సంభాషణ రుచి కలిగినదిగా ఉండాలి. స్తోత్రం చెప్పాడు. ఎట్లా ఉండాలట? రుచి కలిగినదిగా ఉండాలి, టేస్టీగా ఉండాలి మాటలు. కొంతమంది మాట్లాడితే పుల్లరిసి పొయ్యిలో పెట్టినట్టే చిట్టుపట్లాడిపోతారు. కొంతమంది మాట్లాడితే పాజిటివ్ థింకింగ్గా మాట్లాడారు, అంతా వ్యతిరేకంగా కూర్చుని వ్యతిరేకమైన పదాలే వస్తాయి. కానీ అట్లా ఉండకూడదు. కొంతమంది కృపాసహితంగా ఉండాలట మన మాటలు. ఎట్లా? స్తోత్రం చెప్పండి. ఎట్లాగట? కృపాసహితముగా. అందుకని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ద్వారా, అంటే యేసుక్రీస్తు ప్రభు శిష్యుడైనటువంటి యాకోబు మనకు తెలియజేసినటువంటి మాట గనక మనం చూసినట్లయితే మనము ఎట్లా ఉండాలట? నిలకడ కలిగి కనికరం చూపే మంచి అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. Praise Lord, హల్లెలూయా. ఏముండాలట? కనికరము. కనికరము. స్వాతంత్ర్యము మనకిచ్చింది ఏంటంటే కనికరించే, జాలి చూపే గుణం కదా. జాలి చూపకుండా ఉంటే కుదరదు. ఆ మధ్యకాలంలో ఒక విషయం విన్నాను. యాక్సిడెంట్ అయ్యింది, పాస్టర్ గారు చూశాడు, ఎందుకు లే మనం సాక్ష్యం అవుతాము అని చూడనట్టుగా వెళ్ళిపోయాడు. స్పాట్లో అక్కడ ఉన్నాడు. తర్వాత అడిగారు, నువ్వు అక్కడ ఉన్నావా అంటే, ఓ ఫస్ట్ ప్రయత్నం చేయాలి, నీళ్లు పోయడానికి ప్రయత్నం చేయాలి, బ్రతుకుతాడని ప్రయత్నం చేయాలి, ఏదో 108కి కానీ దీనికన్నా మనం ఫోన్ చేయాలి. కొన్నిసార్లు దానివల్ల కొంత రిస్క్ కూడా ఉండొచ్చు. అయినా కనికరం చూపాలి. కనికరం చూపడం ఈజీగా ఉండదు, రిస్క్తో కూడుకుని ఉంటుంది. అవునా కదా? ఇప్పుడు కొంచెం చట్టాలు మారే. ఎవడైనా రోడ్డు మీద పడి ఉంటే ఎవడైతే ముందుగా చెప్పి ఫస్ట్ ఎయిడ్ వేయడానికి ప్రయత్నం చేశాడో వాడికి గవర్నమెంట్ ద్వారా ఇంత గిఫ్ట్ ఇవ్వండి అని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. ఆ చట్టం కూడా మారింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనికరం చూపడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. జాలి చూపాలి. యేసయ్య బిడ్డలు ఏం కలిగి ఉండాలి? ఎప్పటికీ కూడా జాలి కనికరాలను కలిగి ఉండాలి. అది ఆయన చెప్పింది. స్వాతంత్ర్యములో ఉన్నటువంటి నియమాల్లో ఇది కూడా ఒక విషయమే. ఈ విషయంలో మనం ఎట్లా ఉండాలట? నిలకడగా ఉండాలి. లెక్క నియమమే అనుకోండి అని నిలకడగా ఉండాలి. కనికరం చూపడాలి. ఒకప్పుడు చూపి ఒకప్పుడు చూపని పరిస్థితులు ఉండకూడదు. ఒక వ్యక్తికి చూపి ఇంకొక వ్యక్తికి చూపలేని పరిస్థితి ఉండకూడదు. నీ దగ్గర పరిస్థితులు అనుకూలం లేకపోవచ్చేమో, కానీ ప్రయత్నం ఉండాలి. స్తోత్రం చెప్పాలి. శారీరకంగా ప్రయత్నం చేయడానికి ఇబ్బంది ఏముంది? అవునా కదా? కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, మనం ఈ ప్రయత్నంలో మనం ఏం చేయాలట? తప్పనిసరిగా కనికరమును కలిగి ఉండడం. ఈ స్వాతంత్రం అనే పదం లేకుండా కనికరం లేదు కదా. కనికరం చూపడానికి కూడా స్వాతంత్ర్యం ఉండాలి. ఆ రీతిగా మన జీవితాల్లో ప్రభువుకి ఇష్టలైనటువంటి వ్యక్తులుగా మన జీవితాల్లో ముందుకు సాగడానికి ప్రయత్నం చేయాలి. Praise Lord, hallelujah.